కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి శనివారం ఉదయగిరి మండలంలోని అయ్యవారిపల్లి, జనగానపల్లి పలు ప్రాంతాలలో విజయ సంకల్పయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ఆయనకు హారతులు ఇచ్చి ఘనస్వాగతం పలికారు. మేళ తాళాల మధ్య మేకపాటి విజయ సంకల్పయాత్ర ముందుకు సాగింది. ఈ సందర్భంగా మండుటెండలో చెదరని చిరునవ్వుతో ఓటర్లను పలకరిస్తూ జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను మేకపాటి రాజగోపాల్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేకపాటి వంశము ముందడుగు వేస్తోంది నలభై ఏళ్ల చరితము. ఫ్యాను గుర్తుకే ఓటని ఉరుకుతోంది జనము. ఉదయగిరిలో ఎగురుతోంది వైసీపీ పతాకము.
ఉదయగిరికి ఊపిరైన మేకపాటి వంశము.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే.
పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలి కొడుకై కంసు కొడుకైనాడు, కంటి నిండా కొడుకైనాడు.
నేను ఒకటే మీకు అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్పే మాట ఏమిటంటే, ఈ మూలపల్లెల వరకు ఇది మేకపాటోళ్ళ ఫ్యామిలీ అనుకోండి, మీరు నాకు చేయండి, నేను మీకు అదే విధంగా చేస్తా. ఏమాత్రం మీకు ఎవరు వచ్చినా సరే బ్రాహ్మణపల్లికి కానీ, నేను ఉదయగిరిలో కూడా ఇల్లు కట్టిపోతున్నాను, బ్రాహ్మణపల్లికి కానీ ఉదయగిరికి కానీ వస్తే మీ పనులు చేసి పెట్టి మీకు కాఫీయో టీయో టిఫినో పెట్టిచ్చేసి పంపిస్తానే కానీ మిమ్మల్ని ఊరికినే పంపించను. మీరు అదే మనతో పోటీ చేసే వ్యక్తి మాత్రం మీకు దొరకడు. అది ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఈ మూలపల్లిలో వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను, అందరూ మేకపాటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, మేకపాటి వాళ్ళ సపోర్ట్ మీరు తీసుకోండి. అంతేగాని ఎవడో మీరు మే ఇప్పుడు మనతో పోటీ చేసే వ్యక్తి ఉండేది కలిగిరి దగ్గర. కలిగిరి దగ్గరికి పోవాలంటే ఫస్ట్ అది ఒక రోజు ప్రయాణం అంతా. ఏడు నుంచి ఉదయగిరికి పోవాలా, ఉదయగిరి నుంచి కలిగిరికి పోవాలా. అక్కడికి పోతే ఆ వ్యక్తి ఉంటాడో లేదో మీకు తెలియదు, ఆడికి పోతే ఆ గేటు తీస్తాడో తెలియ తీస్తాడో తీడో తెలియదు. ఈ విధంగా నష్టపోతారు. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకరికొకరు చెప్పుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ముందు ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి తర్వాత మేకపాటి వాళ్ళని ఆదరించండి. ఖచ్చితంగా మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు, మీకు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఏ మాత్రం మనతో మనకు మన ఎంపీ క్యాండిడేట్ కూడా ఆయన చాలా గుణవంతుడు, ఆయనకి చాలా సహాయం చేసే గుణం ఉంది. ఆయన నా కాంబినేషన్లో మీకు అన్ని విధాల మేము ఉదయగిరి కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేస్తాం. ఆ పప్పు కూడా చేయగలిగింది ఏమి లేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక ముప్పై సంవత్సరాలు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగానే ఉంటాడు. అది ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించిన రోజు మీకు ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మాది. కాబట్టి మీరు ఏమైనా సరే ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత కనం రోడ్డు ఉంది, అది అందరికీ ఉపయోగపడే రోడ్డే, అది కూడా నేను చేయిస్తాను. తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడికి వాటర్. ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి వెళ్ళిపోతాడు పొరపాటున. ఇక్కడ వాళ్ళు ఎవరైనా సరే నేను టీడీపీ, నాకు సురేష్ కావాలా, కాకర్ల సురేష్ అని కానీ పొరపాటు పడ్డారంటే మాత్రం జీ
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.